రేపు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నెల్లూరు విచ్చేస్తున్న సందర్భంగా ఏర్పాట్లను మాజీ మంత్రి పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్ తదితరులు పరిశీలించారు. నెల్లూరులోని విపిఆర్ కన్వెన్షన్ హాల్లో ఏర్పాట్లను వారు సమీక్షించారు. ఎవరికి ఏ లోటు రాకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని, దానికి సంబంధించిన ఏర్పాట్లు చకచకా చూసుకోవాలని వారు సూచించారు. ఉదయం పది గంటలకల్లా టీడీపీ కార్యకర్తలు విపిఆర్ కన్వెన్షన్ చేరుకోవాలని వారు కోరారు.
చెప్పండి సార్.
ఎందుకు నాకు ఆయన ఏజీ మార్చేస్తాను మార్చేస్తాను.
మార్చేస్తాను. మార్చేస్తాను.
నేను ఆడ నుంచి
లోపల రాలేదు, మాస్క్ ఉంది.
ఇక్కడ కూడా అన్ని పాయింట్లు అక్కడ ఎక్కడికి ఎవరు పోవాలనేది.
మళ్ళీ లాబీలో ఒకటి.
ఐదు ఐదు వస్తాయి.